నమస్తే అందరికీ. I'm Chandrasekhar. రాజ్యాధికారం కోసం ఎంతో విధాలుగా, ఎన్నో విధాలుగా ఎంతోమంది సంఘాలను ఏర్పాటు చేసుకొని, సంఘాలను రిజిస్టర్ చేయించుకొని, కొన్ని పార్టీలను కూడా రిజిస్టర్ చేయించుకొని, ఎమ్మెల్యే అభ్యర్థిగా, ఎంపీ అభ్యర్థిగా స్వతంత్రంగా పోటీ చేస్తున్న చాలా వరకు కొంతమంది ప్రజలు మనతో మమేకం కావడం లేదు. ఎందుకు ప్రజలు మనతో మమేకం కావడం లేదు అంటే, కొన్ని ఏండ్ల నుండి మనకు ఎప్పుడైతే ఓటింగ్ ఏర్పడిందో ప్రజల తీర్పును గౌరవించే విధంగా మనకు ఎమ్మెల్యేలు, ఎంపీలు మనం ఎన్నుకుంటున్నామో, మహనీయులు, మహానుభావులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాల్లో భాగంగా ఈ రాజకీయ రాజ్యాంగ విధి విధానాన్ని ఏ విధంగా అయితే ఆయన అమలు చేశారో, ఆ తర్వాత తర్వాత నుండి ఎన్నో విధాల రాజకీయంగా ముందుకు రావాలి, రాజకీయంతో చాలా వరకు ప్రజలకు సంక్షేమాన్ని అందించే విధంగా, ప్రజల్లో చేరువయ్యి ప్రజలకు అండదండగా ఉండే విధంగా, మనం అధికారంలో ఉంటే దాదాపు కొన్ని సామాజిక వర్గాల, పేద సామాజిక వర్గాలకు కొంతవరకైనా మనం అండదండగా ఉంటామన్న ఆలోచన చాలా వరకు చాలామంది చేస్తున్నా కూడా ఇప్పటికీ ప్రజలు ఎక్కడ కూడా తెలుసుకోలేకపోతున్నారు, కనుక్కోలేకపోతున్నారు. ఎవరైతే వాళ్ళకు అన్ని విధాలుగా ఫుడ్ విషయంలో, ఇంకా ఇంకా కొన్ని వ్యసనాల పద్ధతుల్లో వేరే విధంగా వేరే విధంగా మరిపారు. బాగా మరిపారంటే అలవాటు చేశారు. ఎలక్షన్ మూమెంట్లో ఈ విధంగా ఈ విధంగా వీళ్ళకి ఇస్తే ఈ విధంగా ఈ విధంగా మనతో పాటు ట్రావెల్ చేస్తారు. ఒక వీధిలో, ఒక గ్రామంలో, ఒక వాడలో, ఒక కాలనీలో, ఒక నగరంలో, ఒక నగర్లో ఒక ఆటో, ఒక కారు, ఒక జీపు, ఒక బస్సు, ఇలా ట్రాక్టరు, ఇలా వాళ్ళకు ఏర్పాటు చేసి, వాళ్ళకు కొంత కొంత సామగ్రిని ఏర్పాటు చేసి, బిర్యానీ ప్యాకెట్లు, మందు బాటళ్ళు, ఈ వ్యసనాలకు మద్యం, ఇవన్నీ వాళ్ళకు సమకూరుస్తే వాళ్ళు ఎక్కడ ఏమి కూడా అడగరు. వెంటనే మనతో పాటు ట్రావెల్ చేస్తూనే ఉంటారు. ఆ పార్టీ మన పార్టీ, ఈ పార్టీ వేరే వాళ్ళ పార్టీ అన్నట్టు రెండు పార్టీలు మాత్రమే ఆంధ్రప్రదేశ్లో కానీ వేరే రాష్ట్రాల్లో కానీ ఏర్పాటు చేసుకొని, వాడేమనుకుంటాడు, నేను గెలుస్తా ఈసారి, నువ్వు ఓడిపోతావు, నువ్వు గెలుసు నెక్స్ట్ మళ్ళీ నేను ఓడిపోతా అని వాళ్ళ మాటలు ఉంటాయి. వాళ్ళ మాటలతో ఏకీభవించి కొత్త కొత్త మార్గాలు ఎన్నుకొని ప్రజలను ఇంకా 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 మోసగించే విధంగా ప్రజలకు ఈ విధంగా ఈ అలవాట్లను ఇంకా రెట్టింపు చేసే విధంగా, ఈ అలవాట్లకు వాళ్ళని ఎట్లా కూడా ఆ పద్ధతులు మాన్పించకుండా, లేదు వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పిస్తామంటే ఆలోచన లేవు. ఇంకొకటి ఇంకొకటి రకరకాలుగా విధానాలతో రాజకీయ కుళ్ళు కుతంత్రాలతో ఈరోజు ఎక్కడ ఎవరు పోటీ చేసినా కూడా మినిమం ఒక 1000 ఓట్లు కూడా రాకుండా ఉన్నాయి. స్వతంత్రంగా ఒక నాయకుడు రాజకీయంగా ముందుకు రావాలి అని ఆలోచన చేస్తే ఆ సామాజిక వర్గాల చైతన్యం కూడా లేదు వాస్తవంగా. అలాంటప్పుడు కోట్ల రూపాయలు ఈరోజు ఒక ఎమ్మెల్యే పోటీ చేస్తాడు అంటే వాళ్ళ పార్టీలలో కోట్ల రూపాయల ఖర్చులు అవుతున్నాయి. భోజనాలు అయితేనేమి, బిర్యానీ ప్యాకెట్లు అయితేనేమి, మందు సీసాలు అయితేనేమి, ఖర్చులకైతేనేమి, టీ కాఫీలు అయితేనేమి, ఇంకా ఇంకా ఇష్టానుసారంగా ఎట్లా కావాలంటే అట్లా ఖర్చులను ఏర్పాటు చేసి వీళ్ళకు సమకూర్చుకొని ఒక్క రూపాయికి దాదాపు 500 రూపాయలు ఈరోజు లబ్ధి చేకూర్చుకునే విధంగా రాజకీయం ఉంది. కాబట్టి బాగా ఆలోచన చేయాలంటే ఎంత ఆలోచన చేసినా కూడా చాలా వరకు మార్పులు రావడం లేదు. ఈ మార్పులు రావాలి అంటే ప్రజల్లోనే మార్పు రావాలి. ఎంతసేపు ఉన్నా ఒకరు ఇద్దరు మాట్లాడి ఎన్ని చేసినా ఎన్ని ప్రసంగాలు చేసినా వాళ్ళల్లో మార్పు అయితే గిన రాదు. కాబట్టి ప్రజలు, ప్రజల విధి విధానాలు, ప్రజల్లో మార్పులు చేర్పులు రావాలన్న ఒక అంశ, ఆలోచన విధానాలు ఎన్ని విధాలుగా అయితే గిన మీరు ఆలోచన చేసుకుంటారో ఖచ్చితంగా రాజకీయంగా కానీ, లేదంటే మీలో మీలో మార్పులు రావడం కానీ, అదే ప్రజా చైతన్యంలో మనకు ఎవరు నాయకులు ప్రతిరోజు అండదండగా నిలబడుతున్నారో వాళ్ళు పోటీ చేసినప్పుడన్నా మినిమం మనం సహకరించే విధంగా ఉండాలన్న ఆలోచనలో కానీ ప్రజలు ఉండాలని కూడా తెలియజేస్తాం.